కృష్ణాజిల్లా పోరంకిలో పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త Deva Bhaktuni Chakravarthi ప్రెస్ క్లబ్ను ప్రారంభించారు. ప్రజలకు, ప్రజాప్రతినిధులకు వారధిగా ఇక విలేకరులు ఉంటారని ఆయన తెలియజేశారు. ప్రజా సమస్యలు వెలికి తీయడంలో విలేకరుల ముందుంటారని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఈ ప్రెస్ క్లబ్ పెనమలూరు ఏర్పాటు చేసుకున్నటువంటి శుభ సందర్భంలో నాకు ఇక్కడ విచ్చేయటం చాలా ఆనందదాయకమైన శుభ పరిణామంగా భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రెస్ క్లబ్ ఒకటి ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చి వచ్చిన తరుణాయే ఇక్కడ ఈ సముదాయంలో ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన పరిణామం. ఉన్నటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టాలన్నా, లేకపోతే వారికి ఉన్నటువంటి ప్రెస్లోకి వాళ్ళ సందేశాలు పంపాలన్నా ఇక్కడ ఒక వేదికను ఏర్పాటు చేసి ఈ రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే ప్రజానీకానికి ఇటువంటి వారి యొక్క సందేశాలని తెలియజేసుకునేటువంటి వేదికను ఏర్పాటు చేసినటువంటి నా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రెస్ క్లబ్ మరింత అభివృద్ధి చెందాలని, వారు దినదినాభివృద్ధి చెందాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.